హాయ్, అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి. ఈరోజు నేను దోసకాయ పప్పు చేస్తున్నానండి. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి, దోసకాయలు కట్ చేసి పెట్టుకున్న, టమాటాలు, పచ్చిమిరపకాయలు, దోసకాయలు వేసేస్తాము. టమాటా వేసుకుందాము. ఒట్టి పచ్చికారమే వేసుకుంటాను. ఇదిగోండి, పసుపు, ఆవాలు, జీలకర్ర, పోపుకండి, ఎండుమిర్చండి. మూడు దోసకాయలు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. ఎల్లిపాయలు కూడా నేను పోపులో వేసుకోను, దీంట్లోనే వేసేస్తానండి. మూత పెట్టుకుందామండి. ఒక్క మూడు విజిల్ వస్తే చాలండి, ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు. ఉడికిందండి దోసకాయ పప్పు అండి. గరిటితో ఇట్లా కలుపుకుంటే చాలండి. ఇదిగోండి, కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుని పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసుకుందాము. ఇదిగోండి, ఒక స్పూను జీలకర్ర అండి, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఉల్లిగడ్డలు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇదండి మా దోసకాయ పప్పు. కొంతమంది టమాటా వేసుకోరు, టమాటా వేసి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇత్తులు కూడా వేసుకోవచ్చండి, దోసకాయ ఇత్తులు కూడా చాలా బాగుంటుంది రైస్లోకి. మీరు ఇట్లానే చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. బాయ్.